ఎలా చంపారు సార్ తమరు చెల్లెళ్ళు రోడ్లో కందిపప్పుని రోకలితో దంచినట్టు దంచి నీళ్ళల్లో ముంచి చంపేశారు సపోర్ట్ గా ఆ వీరప్పను కూడా వచ్చాడా సార్ వీరప్పన్ రాబట్టే కదా సార్ మా చెల్లెలను పట్టుకోలేకపోయాను అవునా తుపాకీతో భయపెట్టాడా సార్ లేదండి ఏనుగు దంతంతో పొడుస్తానికి వచ్చాడు సార్ ఏంటాను పోలీసులు తాడుకుంటావరా జడ్జి గారు జడ్జి గారు ఈ సమాజంలో న్యాయం జరగదా న్యాయం చేతులు ఎంత పొడవైనా సాగుతాయంటారు మరి అదే నిజమైతే ఈ రోజు స్టేట్ లబ్నర్ హత్య జరిగేది కాదు కదా స్వామి అంటున్నాడయా మీరు ఆ రోజే అడవికేళ్ళు అతని పట్టుకుని ఉంటే ఈ రోజు మటర్ జరిగేదా జరిగేది కాదు సార్ అంటే స్వామి చెప్పినట్టు మీరు డ్యూటీ చేయకుండా తప్పతాకి పడుకుంటున్నారు అన్నది నిజం అన్నమాట సారీ ఐ డోంట్ వాంట్ యూర్ ఎక్స్ప్లెనేషన్ మీరు ఈ రోజే సచ్యమంగళం అడవులకు బయలుదేరి వెంటనే సీతా గీతల్ని పట్టుకోండి వీలైతే వీరప్పని కూడా ఓకే సార్ ఈ రోజు బయలుదేరతాం సార్ ఓకే నీ ప్లాన్ నాకు తెలుసు అని నువ్వు జడ్జి గారికి ఫోన్ చేసి మమ్మల్ని అడవి పంపించి నువ్వు కోటేశ్వర చెక్ పెట్టాలనే కదా సార్ బెగ్ బాస్ గారు వచ్చేస్తున్నాడు వెల్కమ్ సార్ సడన్ గా ఈ ఎఫెక్ట్ ఏంటి మా బాస్ మీ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నారు ఒప్పుకోక చేస్తాడా అయ్యూ రెండు కోట్లు ఈ కోట్లు బాడీ మీద చేసుకోవడానికి పరిగొస్తాయో కానీ ఆ ఢీలో వేయడానికి అటు పది పైసల ఈ పది పైసలు ఆర్ది చేయాలి పది పైసలు డబ్బులు కాదా ఈ పది పైసలతో నాలుగు వేరు చెరుగు పప్పులు వస్తాయి ఈ పది పైసలతో రెండు ఐదు పైసలు బిల్లులు వస్తాయి విన్నట్టు కాదు నువ్వే అన్నావు బాగా గుర్తు తెచ్చుకో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఆరు చెట్టు నెంబర్ పదహారు బాబయ్యా ధర్మంజయ్ బాబు వెనుక వెనుకయ్యా కింద జేబులో చూడయ్యా నోట్లు అయ్యా అయ్యా దీంట్లో చూడయ్యా యాభై రూపాయలు ఆయా పది పైసలా ఏం పది పైసలు పైసలు కాదా పది పైసలు పెడితే నాలుగు వేరు సరిపోపులు వస్తాయి పది పైసలు పెడితే రెండు ఐదు పైసలు బిళ్ళలు వస్తాయి గుర్తొచ్చిందా ఇది నువ్వు ఇచ్చిన పది పైసలే బెగ్గర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బెగ్ బాస్ కే పది పేసలు ఇస్తే సామాన్య బెగ్గర్స్ కి నువ్వేమిస్తావు అరే నన్ను అలిగితే వాడు ధర్మం చేయాలి వెరీ గుడ్ ఇలాగే కన్యూ అయిపో థ్యాంక్ యూ సార్ నీకు మా అసోసియేషన్ లో మెంబర్షిప్ ఇస్తాం హలో రే కోటేశ్వరరావు నిన్న ఈ రోజే చంపబోతున్నాను ఎవరు మాట్లాడేది స్వామినిరా నువ్వెక్కడైనా దాక్కు ఎంతమందినే నా కాపలా పెట్టుకో కానీ నా చేతులో నీ చావు తప్పదని తెలుసుకో మన వాళ్ళందరినీ ఎలర్టుగా ఉండమని చెప్పి ఓకే సార్ నేను వెళ్ళి కొట్టేశ్వర గారిని చూసాను అలాగే ఓకే మట్లు తరువు నువ్వు పడుకోవు ఎవరిని పడుకోనివ్వు అయినా నువ్వు మట్టిలు వాయించినంత ఆ స్వామి రావడం మానేస్తాడా ఆ స్వామి కాని నెరవేరకుండా పోద్దా ఇగ ఎందుకు వచ్చింది ఎప్పుడు గాని నా మాటిని నాలుగు పెట్టలేసి పడుకో హాయిగా మట్లోనే అప్పుడే ఆడు నన్ను చంపడం కాదురా ఇప్పుడు నేనే నిన్ను చంపుతాను నీ మంచి కోసం చెప్తుంటే నా మీద కాకేత బావు నువ్వు ఎలాగూ నీ దొరుగుదేపకి ఇంక నిద్ర పట్టదు గానీ అవి యాక్సిడెంట్ బాగా పెట్టు కోటేశ్వర హలో నేను ఎస్పీని మాట్లాడుతున్నాను అక్కడ ఇన్స్పెక్టర్ బెనర్జీ ఉన్నాడా సార్ మీరు పెట్టండి సార్ సార్ నేను బెనర్జీ మాట్లాడుతున్నాను సార్ బెనర్జీ ఎస్ సార్ కోటేశ్వర గారికి వాళ్ళ ఇంట్లో సేఫ్టీ లేదు మన కంట్రోల్ రూమ్ తీసుకురా విత్ ప్రొడక్షన్ ఎస్ సార్ సార్ మా ఎస్పీ గారు మిమ్మల్ని మా కస్టడీలో ఉంచమని ఆర్డర్ అండి వెళ్దా పదండి పద ప్రభు సార్ అందరినీ ఫాలో అవ్వమని చెప్పు అండి మీరు ఎక్కడి సార్ హలో సార్స్తున్నా సార్ మీ దగ్గరలోనే ఉన్నా ఏమిట్లా రోడ్డు కట్టం కాపావు ఆపలే సార్ ఆగిపోయింది సరే తొందరగా అది అలాగే సార్ పోతుంటే ఎస్ సార్ వెనకాల డబల్ నైన్ డబల్ నైన్ వస్తుంది చూడు వస్తుంది సార్ మన ఫాలో అవుతుంది అప్పుడప్పుడు చూస్తూ ఉండు ఏమైపోయింది పోలీస్ చెప్పు కనపడదే అదే అర్థం కావట్లేదు సార్ పోలీసులు ఎవరు కనపట్టలేదురా ఏమైపోయారు మళ్ళీ మీరెవటరా రోడ్డు కట్టంగా పెట్టాడు ఈ ఏమన్నా పార్కింగ్ బాబు గడి రోడ్డు అనుకున్నావా ఫోరంలోకి ఆక్రమించాడు ఆక్రమించాయటరా ఏంద్రా ఏ ఏం అట్ట చూస్తానా అవ్వమని చెప్పారు కదా ఈ కోసం ఎత్తుకున్నా సార్ ఎక్కడున్నా సార్ నేను ఈ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాను తొందరగా వచ్చామండి స్వామి నువ్వు మాస్టర్ ప్లాన్ వేసి పోలీసుల్ని మధ్యలో మాయం చేస్తావని తెలిసే నా ఏర్పాట్లలో నేను ఇంద్ర దిచ్చిబొమ్మలాగా చూస్తారు

రాసి ఇచ్చి నా ప్రాణం మీద తెచ్చుకున్నాను రా వినబడుతున్నా ఇప్పుడు నేను కాపాడవలసిన బాధ్యత కూడా నీ మీద ఉన్నవరే ఉమాపతి నన్ను కాపాడరా అరేరా ఇప్పటిదాకా ఈ కేసులో నా మాట విన్నావు కాబట్టి ఇప్పుడు కూడా నా మాట విని వెంటనే వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టు ప్రెస్ మీటా ప్రెస్ మీట్ ఏమిట్రా ఎస్ నేను ఇచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్ కరెక్ట్ అయింది కాదు మిస్టేక్ ఐడెంటిటీ అని చెప్పి చెప్తే మన వాళ్ళని మర్డర్ చేసిన కేసులని ఆ మొగుడు పెళ్ళాల మీదకి రావాలంటే చనిపోయింది సీతా గీతలను రుజువు చేస్తే చాలరా వెంటనే మనం లోపల మిస్టేకన్ ఐడెంటిటీ మూలంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ విషయంలో పెద్ద పొరపాటు జరిగిపోయింది నర్సాపూర్ ఫారెస్ట్ లో హత్యగా ఇంపబడింది ముప్పై ఐదు సంవత్సరాలున్న ఆడవాడు కాదు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలున్న ఆడపిల్లలు అయితే చనిపోయింది మెడిసిన్ స్టూడెంట్ సీతాగీతలు అయి ఉంటారా సార్ ఏ సెంట్ పర్సెంట్ నూటికి నూరు పాళ్లు చనిపోయింది సీతా గీతలే నాట్ డౌట్ అబౌట్ ఇట్ నా వలన జరిగిన ఈ పొరపాడు క్షమించడం ప్రజలు

మిమ్మల్ని నిర్దోషిగా నిరూపిస్తాను మాట నిలబెట్టుకో హైయ్ దిగోడు మెట్లెక్కిందా వాడిని రూపుపడి తీస్రా విడురా వాడ ఆ నా క్లైమ్స్ బట్టి వాడు వీడు అంటావురా అసలు మీకు ఎవరనుకున్నారా ఎవరనుకురా సామంటే సాక్షత్తు సామాచార్య ఈయనే మహాత్మాగాంధీ ఈయనే గౌతమ్ వుడు ఈనే స్వామి వివేకానంద ఆయన స్నేహితు ఎవరనుకుంటున్నావు ఎవరురా మానవతా మూర్తి మానవతా మూర్తి మానవతా మూర్తి మానవతా అవును సార్ ఈ హత్యలకి నా క్లయింట్లు వేణుగోపాల స్వామి కనక మహాలక్ష్ములకి ఎటువంటి సంబంధము లేదు నా క్లయింట్లు నిర్దోషులు సార్ పోలీసులు వీళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించి అనవసరంగా కోర్టుకి తీశారు వీళ్ళో రాళ్ళు కలిపితేనే నేరం అనుకునే ఈ దంపతులు అసలు మనుషుల ప్రాణాలని ఎలా తీయగలరు సార్ ఇంతకు ముందు ఈ దంపతులకు వ్యతిరేకంగా కదా పైగా బాపినేడు గారు నిర్దోషులు అన్నావు అప్పుడు ఆ కేసులో వాళ్ళది న్యాయం అనిపించింది సార్ ఇప్పుడు ఈ కేసులో వీళ్ళది న్యాయం అనిపిస్తోంది న్యాయం ఎటుంటే నేను అటే ఉంటాను కదా సార్ సార్ డ్రైవర్ యాదగిరి ఆనంద్ కోటేశ్వరరావు బాపినేడు హత్యలకి నా క్లయింట్స్ కి ఎటువంటి సంబంధం లేదు సార్ కావాలనే ఈ పోలీసులు నా క్లయింట్ల మీద లేనిపోని ఆరోపణలతో కోర్టుని తప్పుదారి పట్టిస్తున్నారు సార్ సంబంధం లేదనంత గట్టిగా ఎలా చెప్తున్నారు సాక్ష్యం కదా సాక్ష్యం లేకుండా అసలు కోర్టు వారికి కావలసింది అది కదా నమస్కారం సార్ ఇంతకు ముందు సీతాగీతల హత్య కేసులో పోస్టుమార్టం రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ నేనే సార్ ఆయన ఆ డెడ్ బాడీ సీతాగీతలవి కావని ముప్పై ఐదేళ్ల వయసున్న వేరే ఆడవాడమని ఇదే కోర్టులో రిపోర్ట్ సబ్మిట్ చేశాను సార్ ఆ సీతాగేతలు కావని చెప్పడానికి వచ్చాను సార్ నీ వల్లే కదా ఈ కేసు మళ్ళీ మొదటికి వచ్చింది చనిపోయింది ముప్పై ఐదేళ్ల వయసున్న వాళ్ళు కాదు పద్దెనిమిది ఏళ్ల వయసున్న వాళ్ళు అని నిన్న ప్రశ్నకి నువ్వే కదా చెప్పావు చెప్పాను సార్ అలా చెప్పాల్సి వచ్చింది సార్ ఈ పోలీసులు కొట్టి చిత్రహింస పెట్టి ఆ రకంగా చెప్పించారు సార్ కావాలంటే చూడండి సార్ మాకేం తెలియదు కొట్టి మీరు మిమ్మల్ని కొట్టి మీ చేత అబద్ధం చెప్పించాల్సిన అవసరం పోలీసులకేముందండి చాలా ఉంది సార్ మీరేమో నేరస్తులైన సీతా గీతల్ని పట్టుకోమని పోలీసుల మీద ఒత్తిడి చేస్తున్నారు వాళ్లేమో అడవిలో వీరప్పని దగ్గర ఉన్నారు ఈ పోలీసులకు అడవిలో ఉన్న వీరప్పని దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం చాలక ఇటు మీకు ఏం చెప్పలేక మధ్యలో నన్ను నానా పెట్టి ఆ చనిపోయిన వాళ్లే సీత నా చేత తప్పుడు రిపోర్ట్ చెప్పించారు సార్ సారీ సార్ ఒక బాధ్యత గల ప్రభుత్వ డాక్టర్ గా అప్పుడు ఇప్పుడు ఒకే మాట నిలబడుతున్నాను సార్ కోర్టు ముందు ప్రవేశపెట్టిన డాక్టర్ గారి సాక్ష్యాన్ని పరిగణనలోకి తీసుకుని కోర్టుని తప్పుదారి పట్టించిన ఈ ఇన్స్పెక్టర్ మీద ఎస్ఐ మీద చర్యలు తీసుకుంటూ అమాయకులైన నా క్లయింట్లకి న్యాయం జరిపించవలసిందిగా కోర్టు వారిని సవినయంగా కోరు ప్రభుత్వ డాక్టర్ వాంగ్మూలాన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్ ని ఈ కేసులో సాక్ష్యాలుగా పరిగణించి చనిపోయిన వాళ్ళు సీతా గీతలు కాదు అని కోర్టు నిర్ధారించడం ఆయన డ్యూటీని సక్రమంగా చేయని పోలీసుల్ని గట్టిగా మందలిస్తూ అడవిలో ఉన్న సీతా గీతల్ని వెంటనే పట్టుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఆదేశించడం ఆయన స్వామి కనకమహాలక్ష్మి నిర్దోషులు అని తీర్పు చెప్పడం ఆయన ఆగండి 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 సార్ ఈ కేసులో నేను నా భార్య నిర్దోషులమేగా జడ్జిమెంట్ ఇచ్చా ఇప్పటి వరకు జరిగిన హత్యలకు మాకు ఎటువంటి సంబంధము లేదు కదా సార్ అదే కదా ఆ భగవంతుడి సాక్షిగా ఈ న్యాయస్థానం సాక్షిగా అసలు నిజం చెప్తున్నాను సార్ ఈ హత్యలన్నీ మేమే నేనే నేనే చేశాను క్షమించండి సార్ నేను నా భార్య కలిసి అందరినీ చంపాం మేము హంతకులం సార్ అయినా సరే లాయల్ గారి చాతుర్యంతో డాక్టర్ గారి సహకారంతో మేము నిర్దోషులుగా బయటికి పెడుతున్నాం సార్ సామాన్యులమైన మాలాంటి వాళ్ళే కోర్టుని మోసం చేసి వెళ్ళిపోతుంటే ఇక్కడ డబ్బున్న వాళ్ళు గూండాలు రాజకీయ నాయకులు కోర్టులు కొత్త వారి వచ్చినట్టు వచ్చి నిర్దోషులుగా వెళ్ళిపోతున్నారు సార్ ఇది న్యాయమేనా సార్ బజార్లో సిగరెట్లు కొనుక్కున్నట్టు కిళ్ళీలు కొనుక్కున్నట్టు సాక్షులు కొనుక్కుని మీ ముందు పెడుతుంటే వాటిని బట్టి తీర్పు చెప్పటం అన్యాయం సార్ ఈ న్యాయస్థానంలో తప్పు చేసిన వాడికి శిక్ష పడుతున్న భయమే ఉంటే ఆ దుర్మార్గులు నా ఇంత తిరాతకంగా చంపేవాడు కాదు సార్ నేను చేస్తున్న ఈ న్యాయ పోరాటం నా చెల్లెళ్ళ గురించి కాదు సార్ ఈ భారతదేశంలో ఎందరో అక్క చెల్లెళ్ళు అన్యాయాలకు అక్రమాలకు పదైపోతున్నారు సార్ అలా జరగకుండా ఉండాలంటే ఈ న్యాయ వ్యవస్థను ప్రక్షాళన చెయ్యాలి సార్ ప్రక్షాళన చెయ్యాలి సాక్ష్యాలను బట్టి కాదు సార్ నిజాలను బట్టి తీర్పు చెప్పండి ఆ దేవుడే దిగి వచ్చి చేశాడని నిరూపించగలరండి కొందరు లాయర్లు తాము వాదించేది తప్పని తెలిసి కూడా న్యాయస్థానానికి తప్పుదారి పట్టిస్తున్న ఆ న్యాయవాదులకు వేయండి సార్ శిక్ష భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు ఈ కోర్టుకు వచ్చి దోషిగా బయటికి వెళ్లలేదు సార్ కింది కోర్టులో శిక్ష పై పైకోర్టు వెళ్తున్నాడు పెద్ద లాయర్ ని పెట్టుకుంటున్నాడు నిర్దోషిగా